తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన Alanaati Kathalu Evergreen Stories ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఇదే ఇదే నేను కోరుకుంది ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి పి రేణుక గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అమ్మా! తల్లి కనిపించకపోవడంతో ఆదిత్య పిలిచాడు. వంటింట్లోంచి తల్లి, సౌమ్య ఇద్దరూ వచ్చారు. సౌమ్య! ఆదిత్య, అమూల్య ఇద్దరూ ఒక్కసారే సంతోషంగా అరిచారు. అరే, ఎప్పుడొచ్చావు? ఫోన్ అయినా చేయలేదు. నవీన్ ఎక్కడా? ఆదిత్య సంతోషంగా చెల్లెలి దగ్గరకు వెళ్ళి భుజాల చుట్టూ చేయి వేశాడు. అమూల్య ఒక్క చూపులోనే సౌమ్య, రాజేశ్వరి మామూలుగా లేరని పసిగట్టింది. నవీన్ రాలేదా? మరలా అడిగాడు ఆదిత్య. ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి కాఫీ తాగండి, విషయం చెప్తాను అంది రాజేశ్వరి కాస్త ముక్తసరిగా. ఆదిత్య, అమూల్య సోఫాలో సౌమ్యకు చెరోవైపు కూర్చున్నారు. అత్తగారి ఇంట్లో గొడవపడి వాళ్లకు చెప్పా పెట్టకుండా వచ్చిందట. ఇదేమైనా మంచి పనేనా? రాజేశ్వరి కోపంగా అంది. అసలు ఏమైంది సౌమ్య? ఆదిత్య అడుగుతుంటే సౌమ్య కళ్ళల్లోంచి నీళ్లు చెక్కిలి మీదకు ఉబికినాయి. అమూల్య సౌమ్య చేతిని తన చేతుల్లోకి తీసుకుంది. ఏమైందో చెప్పు సౌమ్య, నువ్వు చెప్పకపోతే మేము ఏదేదో ఊహించుకొని బాధపడతాం. అమూల్య సౌమ్యను దగ్గరకు తీసుకుంది. సౌమ్య అమూల్య మెడ చుట్టూ చేతులు వేసి కౌగిలించుకుని బావురుమంది. అమూల్య సౌమ్య వీపు మీద చెయ్యి వేసి ఓదారుస్తూ సౌమ్య పక్కనే కూర్చుని ఉన్న ఆదిత్య వైపు చూసింది. ఆదిత్య కళ్ళల్లో టెన్షన్. అమూల్యకు సౌమ్యను వదిలి ఆదిత్యను దగ్గరకు తీసుకోవాలనిపించింది. అసలు ఏమైందిరా? ఆదిత్య అడగలేక అడిగాడు. అమూల్యకు కూడా అర్థం కాలేదు. ఆదిత్య ముందు చెప్పలేని విషయమా? మీ అన్నయ్య ముందు చెప్పలేవా? సౌమ్యకు మాత్రమే వినిపించేట్లుగా మెల్లగా అడిగింది. ఊహూ, అదేం లేదు, తల అడ్డంగా ఊపింది సౌమ్య. ఆదిత్య లోపలికి వెళ్ళి బత్తాయి రసం గ్లాస్లో తీసుకుని వచ్చి సౌమ్య పక్కన కూర్చుంటూ, ముందు ఇది తాగు అన్నాడు. సౌమ్య తాగిన తర్వాత గ్లాస్ తీసుకుని పక్కన పెడుతూ, ఇప్పుడు చెప్పు ఏమైంది అడిగాడు. పెళ్ళప్పుడు వాళ్ళు నీకు ఏం చెప్పారన్నయ్యా? అమూల్యను వదిలి ఆదిత్య వైపు తిరిగింది. 1.5 లక్ష జీతం అన్నారా? ఊర్లో బోలెడు ఆస్తిపాస్తులు ఉన్నాయన్నారా? అప్పులు ఏం లేవు అన్నారా? అన్నీ అబద్ధాలే. నెలకు 80,000 రూపాయలు జీతం. దానిలో మళ్ళీ అప్పులకు కొంత జమ చేస్తూ ఉంటాడు. ఏమడిగినా డబ్బు లేదు అంటాడు. సౌమ్య గబగబా చెప్తుంటే రాజేశ్వరి అడ్డుకుంది. నిన్న కాక మొన్న పెళ్ళైతే అప్పుడే ఏమడిగావే అతను నిన్ను కాదనటానికి? నేను కావాలని అడుగుతున్నానమ్మా, ఇంట్లో పరిస్థితి చెబుతాడేమోనని. చెప్పకపోగా పైగా చిరాకు పడుతున్నాడు. నాకు చెప్పాలి కదమ్మా, అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నానని.
నిన్నేమైనా మీ అన్నయ్యను అడిగి డబ్బులు తీసుకురమ్మని అడుగుతున్నాడా? రాజేశ్వరి అడిగింది. నన్ను ఉద్యోగం చేయమంటున్నారు, కోపంగా అంది సౌమ్య. నీకిష్టమేగా ఉద్యోగం చేయడం, సమస్య ఏంటి అన్నట్టు అడిగాడు ఆదిత్య. చేస్తానన్నయ్యా, ఏదైనా నా ఇష్టంతో చేస్తే బాగుంటుంది, బలవంతంగా కాదు, పంతంగా అన్నట్లు అంది సౌమ్య. ఆ విషయం అతనితో చెప్పలేకపోయావా? రాజేశ్వరి కోపాన్ని అదుపులో పెట్టుకుని మాట్లాడుతున్నట్లు అర్థమవుతూనే ఉంది. అందుకే అతనితో గొడవపడి వచ్చేశావన్నమాట, ఆదిత్య గంభీరంగా అన్నాడు. సరే, ఇప్పుడు ఏం చేద్దామని అయితే? ఎంఎస్ చేస్తావా చెప్పు, చదవాలనుకుంటే చదివిస్తాను. నువ్వు సరిపోయావు, మరి కాపురం? రాజేశ్వరికి చిర్రెత్తుకొచ్చింది. అమ్మా నువ్వు ఊరుకో, దానికి ఇష్టమైనప్పుడు వెళ్తుంది. వెళ్తుంది, ఎందుకు వెళ్ళదు? ఈ లోపల వాళ్ళు విడాకుల నోటీస్ పంపిస్తే? రాజేశ్వరి కయ్యమంది. తన కాపురం తన ఇష్టం, తను ఏదో ఒక నిర్ణయంతోనే వచ్చి ఉంటుంది, ఆదిత్య ఖచ్చితంగా అన్నాడు. సౌమ్య మౌనంగా ఇంట్లోకి వెళ్ళిపోయింది. మమ్మీ, అత్తకేమైంది? నేత్ర అమూల్య దగ్గరకు వచ్చి అడిగింది. తిన్నది అరగలేదు, నీకెందుకే అన్నీ? రాజేశ్వరికి ఒళ్ళు మండిపోతోంది. నేను అష్టకష్టాలు పడి వీళ్ళిద్దరినీ ఇంత వాళ్ళని చేస్తే వీడేమో చెప్పా పెట్టకుండా ఓ పిల్లను పెళ్లి చేసుకుని కాపురం పెట్టి ఓ పిల్లకు తండ్రి కూడా అయ్యాడు. ఇదేమో ఇలా. రాజేశ్వరి కోపం బాధగా మారిందేమో, కళ్ళనీళ్లు పవిటితో అద్దుకుంది. అమూల్య ఆదిత్య వైపు చూసింది. ఆదిత్య తల్లి మాటలకు అమూల్య ఏమనుకుంటుందో అని అమూల్య వైపు చూస్తున్నవాడల్లా అమూల్య తన వైపు చూడడంతో గబుక్కున కళ్ళు దించుకున్నాడు. ఆంటీ, మీరు బాధపడకండి, అన్నీ సర్దుకుంటాయి. సౌమ్యకు చెప్తే అర్థం చేసుకుంటుంది. ఆదిత్య నవీన్కు ఫోన్ చేస్తారు, విషయం తెలుసుకుంటారు. కుర్చీలో కూర్చున్న రాజేశ్వరి దగ్గరకు వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి ఓదార్చింది అమూల్య. పెళ్ళైన నెల రోజులకే మాట పట్టింపులకు పోతే ఇక ముందు ముందు కాపురం ఏం వెలగబెడుతుంది? సంసారం అన్నాక ఎన్నెన్ని సర్దుకుపోవాలి, ఎన్ని ఓర్చుకోవాలి. రాజేశ్వరి ఏదో పెద్ద బండ తన తల మీద పడినట్లుగా భారంగా మాట్లాడుతోంది. మీరు కాసేపు పడుకోండి ఆంటీ, నేను వంట చేసి పిలుస్తాను. ఇవాళ అసలు ఏమీ ఆలోచించకండి, రేపు తీరికగా మాట్లాడుకుందాం. ఎటూ శనివారం, మాకు ఆఫీస్ కూడా లేదు. అమ్మా, ఏం చేశావు? ఆకలి దంచేస్తోంది. క్రికెట్ బ్యాట్ ఊపుకుంటూ వచ్చాడు ప్రశాంత్. స్నానం చేసిరా ప్రశాంత్, వంట చేస్తున్నాను, అమూల్య చెప్పింది. నేత్రకు మధ్యాహ్నం అన్నం ఉంటే రసం కలిపి స్పూన్ వేసిచ్చింది. రాజేశ్వరి సహాయం చేస్తానని వస్తే వద్దని చెప్పి చకచకా వంట చేసి అన్నీ టేబుల్ మీద సర్ది అందర్నీ భోజనానికి పిలిచి ఆదిత్య గదిలోకి వెళ్ళింది. మామూలే బోర్లా పడుకుని ఉన్నాడు. ఏంటో ఈ అలవాటు, బాధ కలిగితే బోర్లా పడుకుంటాడు.
అమూల్య హృదయం మెల్లగా స్పందించింది. నేత్రను పిలవమని చెప్పాలంటే నేత్ర నిద్రపోయింది. వెనక్కి వెళ్ళి మంచినీళ్లు పెడుతూ హడావిడి పడుతున్నట్లుగా తిరుగుతూ, ప్రశాంత్ అన్నయ్యను భోజనానికి రమ్మని చెప్పు అంది. ఆదిత్య వచ్చిన తర్వాత అందరికీ వడ్డిస్తుంటే, నువ్వు కూర్చోమ్మా, అన్నీ ఇక్కడే ఉన్నాయిగా అంది రాజేశ్వరి. అమూల్య రాజేశ్వరి ప్రక్కన కూర్చుని రాజేశ్వరి తింటుందో లేదో గమనిస్తూ వడ్డిస్తూ తింటుంటే ఎదురుగా ఆదిత్య చెల్లిని చూసుకుంటున్నాడు. ఆదిత్య భోజనాలు అయిన తర్వాత సౌమ్య పెళ్లి సీడీ పెట్టాడు. ఆవిడెవరో తెలుసా? అది మా మేనత్త కూతురు. అదిగదిగో ఆ పచ్చచీర కట్టుకున్నావిడ మా పెద్ద మేనమామ కోడలు. విజయనగరంలో ఉంటుంది. ఎన్ని ఇబ్బందులు ఉన్నా పెళ్ళిళ్లకు కర్మలకు హాజరవుతుంది. ఒకరినొకరు ఇంకెప్పుడు చూసుకుంటామో, ఈ సందర్భాల్లోనే కదా కలిసేది అంటుంది. మంచి సరదా మనిషి. రాజేశ్వరి కాసేపు పెళ్లి సందడిలో పడిపోవడంతో ఆదిత్య అమూల్యల ముఖాలు కూడా వికసించాయి. వదిన బాగుంది నాకంటే అంది సౌమ్య ఒకచోట టీవీ స్క్రీన్ మీద ఎవరినో నవ్వుతూ పలకరిస్తున్న అమూల్యను చూస్తూ. మీ ఆయన కంటే అన్నయ్య బాగున్నాడు, ప్రశాంత్కు విషయం తెలియకపోవడంతో జోక్గా అన్నాడు. సౌమ్య కొరకొరా చూసింది. ఎందుకో ఆదిత్య ముభావంగా ఉండిపోయాడు. కాసేపు చూసి టీవీ ఆఫ్ చేసి అందరూ గదుల్లోకి వెళ్ళిపోయారు. ఆదిత్య గదిలోకి రాగానే క్రింద పడుకొని ఉన్న అమూల్యం చూసి బయటకు వెళ్ళిపోయాడు. అయ్యో, ఎక్కడికి వెళ్ళాడు? హాల్లో పడుకుంటాడేమో, ఆంటీ ఏమంటారో? అసలే ఇంట్లో గందరగోళంగా ఉంది. ఇలాంటి పరిస్థితిలో ఇంకొక సమస్య సృష్టించినట్లుగా ఉంటుందేమో. కాసేపు ఆందోళనతో తికమక పడిపోయింది అమూల్య. లేచి చూడాలి అనుకునేలోపు మెల్లగా తలుపు తీసిన శబ్దం అయింది. మరలా లాక్ చేసిన శబ్దం. కళ్ళు గట్టిగా మూసుకుంది. ఆదిత్య అడుగుల చప్పుడు దగ్గరగా వినపడింది. దడదడలాడుతున్న గుండెను అదుపు చేయలేక ఊపిరి బిగబట్టింది. చప్పుడు ఇంకా దగ్గరగా వినిపించింది. ఇప్పుడు ఇంకా అతి దగ్గరగా. ఆదిత్య ఉపయోగించే పర్ఫ్యూమ్ పరిమళం ముక్కుపుటాలకు తగిలేంత దగ్గరగా. గబుక్కున కళ్ళు తెరిచింది. ఆదిత్య తన పక్కనే నేల మీద పద్మాసనం వేసుకుని కూర్చుని ఉన్నాడు. చేతిలో ఏదో గ్లాసు. చటుక్కున లేచి కూర్చుంది. ఆదిత్య కళ్ళల్లోకి చూసింది. ఆదిత్య నవ్వలేదు. ఇదిగో తాగు. అమూల్య కళ్ళల్లోకి చూస్తూ గ్లాస్ అందించాడు. ఏంటి? గ్లాసులోకి తొంగి చూస్తూ అంది. బత్తాయి జ్యూస్. ఆదిత్య స్వరం గంభీరంగా ఉంది. ఎందుకు? ముందు తాగు. తీసుకొని ఒక్కొక్క గుటక మింగుతూ అప్పుడప్పుడు ఆదిత్య కళ్ళల్లోకి చూస్తూ తాగింది. అమూల్య చేతిలోని గ్లాసు తీసుకొని పక్కన పెట్టాడు.
ఇప్పుడు చెప్పు, ఏంటి సమస్య? నేను నీ భర్తను అనే విషయం మర్చిపో. నేను నీ తండ్రినో అన్నయ్యనో స్నేహితున్నో అనుకొని చెప్పు. అది నీ భర్త మీద ఫిర్యాదు అయినా సరే చెప్పేయి. ఇంతకుముందు సౌమ్యకు జ్యూస్ ఇస్తే తాగేసి చెప్పిందిగా, అలాగే నువ్వు కూడా నీ సమస్య చెప్పు, అర్థం చేసుకుంటాను. ఎలాంటి ఒత్తిడికి గురి చెయ్యను. సూటిగా అమూల్య కళ్ళల్లోకి చూస్తూ మృదువుగా అడిగాడు. నీకు కూడా పుట్టిల్లు ఉంటే వెళ్ళేదానివి కదా. అక్కడ సౌమ్యకు ఆదిత్య లాంటి అన్నయ్య, రాజేశ్వరమ్మ లాంటి తల్లి ఉన్నట్లే నీకు కూడా ఉంటే వారికి నీ సమస్య చెప్పుకునేదానివి కదా. ఇది నీ పుట్టిల్లే అనుకో, నీ సమస్య ఏంటో చెప్పు. ఆదిత్య స్వరంలో లాలనకు పులి కూడా పిల్లి కూనలా వచ్చి ఒళ్ళో కూర్చుంటుందేమో. అమూల్య మనసు కరిగి నీరైపోయింది. వెంటనే గుండెను చిక్కబెట్టుకుంటూ లేచి వెళ్ళి డ్రెస్సింగ్ టేబుల్ డెస్క్ దగ్గరకు వెళ్ళింది. ఆదిత్య ఆశ్చర్యంగా చూస్తూ లేచి నిల్చున్నాడు. డెస్క్లో నుంచి ఓ కవర్ తీసి అందులో ఉన్న ఓ పేపర్ తీసుకుని ఆదిత్య దగ్గరికి వచ్చి అందించింది. ఏంటిది, లెటరా? అడుగుతూనే తెరిచి చూశాడు. వెంటనే ఎవరు రాశారో అర్థమై అమూల్య వైపు చూసి మరలా ఉత్తరం చదవసాగాడు. పూర్తిగా చదివేసరికి విషయం అర్థమైంది. వెళ్ళి మంచం మీద కూర్చుంటూ కూర్చో, పక్కన చోటు చూపిస్తూ అన్నాడు. సరే, ఏముంది ఇందులో? ఉత్తరం మడిచి చేతిలో ఆడిస్తూ అమూల్యకు ఎదురుగా తిరిగి అడిగాడు. నీకు తెలియదా ఏముందో? ఉక్రోషంగా అడిగింది. నిజంగానే తెలియడం లేదు. నీకు ఎలాంటి అమ్మాయి అంటే ఇష్టమో రాసి ఉంది. నేత్ర కోసం సర్దుకుపోయి. అబ్బా! తల రెండు చేతులతో పట్టుకున్నాడు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నేత్ర కోసం నేను నిన్ను పెళ్లి చేసుకోలేదని? ఆగ్రహంగా అన్నాడు ఆదిత్య. కాకపోవచ్చు, కానీ నాలాంటి అమ్మాయి అంటే నీకు ఇష్టం లేదు కదా? కోపంగా అడుగుతుంటే ఆ క్షణం అమూల్య చిన్నపిల్లలా తోచింది. చిన్నప్పుడు కార్టూన్ నెట్వర్క్ తెగ చూసేవాణ్ణి. కాస్త పెద్దయ్యాక లవ్ స్టోరీస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేవి. వాటిని చాలా ఇంట్రెస్ట్గా చూసేవాడిని. మరి ఇప్పుడు హారర్ మూవీస్ చూస్తున్నాను. అంతెందుకు, ఓ 18 ఏళ్ల కుర్రాడిని, ఓ 25 ఏళ్ల యువకుడిని, ఓ 30 ఏళ్ల వ్యక్తిని ఎలాంటి భాగస్వామిని కోరుకుంటున్నారో అడుగు. వాళ్ళ ఆలోచనలలో ఎంత పరిపక్వత కనిపిస్తుందో. ఓ 18 ఏళ్ల అబ్బాయి అందం ఉంటే చాలు అంటాడు. అదే 25 ఏళ్లవాడు చదువుకున్న అమ్మాయి అయితే పిల్లలను బాగా చూసుకుంటుంది అంటాడు. 30 ఏళ్ళు వచ్చాక బాగా చదువుకున్న, తనతో పాటు ఆర్థిక వ్యవహారాలు చూసుకోగలిగిన మంచి మంత్రిలా వ్యవహరించే అమ్మాయి కావాలనుకుంటాడు. మరి నా అభిప్రాయం మారదు. అమూల్యకు ఎప్పుడు తను ఆదిత్య ఒడిలోకి చేరిందో తెలియలేదు. ఊపిరి ఆడనప్పుడు చూసుకుంది తన చుట్టూ బిగిసిన ఆదిత్య చేతులను. ఆదిత్య గుండె లయ తన చెవులకు స్పష్టంగా వినిపిస్తున్నప్పుడు తెలిసింది తన ముఖం ఎక్కడుందో.
అర్ధరాత్రి హఠాత్తుగా మెలకువ వచ్చిన అమూల్యకు పక్కనే పడుకుని కళ్ళు తెరుచుకుని పైన సీలింగ్ ఫ్యాన్ కేసి దీక్షగా చూస్తున్న ఆదిత్య కనిపించాడు. ఆదిత్య! మనసులో ఉన్న ప్రేమ అంతా రంగరించి పిలిచిందేమో. ఆదిత్య పలకలేదు. అసలు తన మాట వినిపించినట్లు లేదు. ఆదిత్య! ఈసారి కాస్త గట్టిగా పిలిచింది. అంతెత్తున ఉలిక్కిపడ్డంతోనే తెలిసింది ఎంత సుదీర్ఘమైన ఆలోచనలో ఉన్నాడో. ఏంటి ఆదిత్య? కంగారుపడి నుదుటి మీద చెయ్యి వేసి చూసింది. ఏం లేదు. అమూల్య కంగారు చూసి చిన్నగా నవ్వుతూ అమూల్య తలను ఆప్యాయంగా గుండెలకు హత్తుకున్నాడు. లేదు, ఏదో ఉంది. ఆదిత్య హృదయం మీద ఉన్న తలను పైకెత్తి ఆదిత్య కళ్ళల్లోకి చూస్తూ మూతి ముడిచింది అమూల్య. నిజమే ఉంది. ఏంటి? నాకు నిన్ను చూస్తే భయమేస్తుంది. నీకు నా మీద నమ్మకం లేదా? అన్నింటికీ సందేహించడమేనా? నిజమే, నా ప్రవర్తన నాకే ఆశ్చర్యంగా ఉంది. ప్రేమ ఎక్కువైతే మరీ ఇలా ఉంటుందా? ఎక్కువైతే ఆ మనిషి మీద నమ్మకం కదా ఉండాలి. అంటే నేను నిన్ను నిజంగా ప్రేమించడం లేదా? లేచి కూర్చుని మోకాళ్ల చుట్టూ చేతులు వేసి మోకాళ్ల మీద గడ్డం ఆనించి దిగులు పడింది. ఆదిత్య లేచి కూర్చుని అమూల్య భుజాల చుట్టూ చేయి వేశాడు. కొత్తగా కనిపిస్తున్నావు, ఇది నువ్వు కాదు. నువ్వు దేనికి బాధపడవు. ఏ సమస్య ఎదురైనా పరిష్కారం ఆలోచిస్తావు, ఇలా భయపడవు. ఆదిత్య ముఖంలో తెలియని ఆందోళన కనిపించింది. ఊహూ, ఇక ముందెప్పుడు ఇలా జరగదు. నిన్ను సందేహిస్తే నన్ను నేను అవమానించుకున్నట్లే. అలా కాదు, నా మీద నీకు ఎలాంటి సందేహం వచ్చినా ఓ ఉత్తరం రాసి నా పిల్లో కింద పెట్టేయ్. నేను చదువుకుని నీకు సమాధానం ఇస్తాను, సరేనా? ఆదిత్య అమూల్య కళ్ళల్లోకి సూటిగా చూశాడు. అలాగే, అయినా మన మధ్య ఇక ఎలాంటి మనస్పర్ధలు ఉండవు. ఆదిత్య చేతిని తన చేతులతో గట్టిగా పట్టుకుంది. నవీన్కు ఫోన్ చేశావా? చేశాను, రేపు బయలుదేరి వస్తానన్నాడు. తను కూడా బాధపడుతున్నాడు అన్నాడు. ఏం చేద్దాం? మనమేం చెప్పొద్దు. నేను కూడా సౌమ్య మనకు విషయం ఏమీ చెప్పలేదని చెప్పాను. అతనే నచ్చ చెప్పుకుంటాడు ఆదిత్య అన్నాడు. నువ్వు నాకు చెప్పినట్లా? నవ్వింది అమూల్య. ఊహూ, అది ఎవరి వల్ల కాదు, నా ఆదిత్య ఒక్కడి వల్లే సాధ్యమవుతుంది. ఆదిత్య ముఖాన్ని దగ్గరకు తీసుకుని తన ముక్కుతో ఆదిత్య ముక్కును తాకింది. ఆదిత్య అమూల్య ప్రేమ వరదలో కొట్టుకుపోయాడు కాసేపు. తెల్లవారుజామున కాలింగ్ బెల్ శబ్దానికి అమూల్యకు మెలకువ వచ్చింది. దిండు మీద నుంచి క్రిందకు జారిపోయి చిన్న పిల్లవాడిలా తల తన గుండెలకు ఆనించి తన నడుము చుట్టూ చేయి వేసి గట్టిగా అల్లుకుపోయి ఉన్న ఆదిత్యను లేపేందుకు చాలా శ్రమపడవలసి వచ్చింది. ఇద్దరూ వెళ్ళి తలుపు తీశారు. గుమ్మం ముందు Naveen. Hi Naveen, Aditya shake hand ఇస్తూ ఆహ్వానించాడు. అమూల్య లోపలకు వెళ్ళి నేత్ర ప్రక్కన పడుకుని ఉన్న సౌమ్యను లేపి నవీన్ వచ్చాడని తమ గదిలో పడుకోమని చెప్తుండగానే రాజేశ్వరికి మెలకువ వచ్చింది.
అమూల్య నవీన్ను ఉదయం పలకరించవచ్చని అత్తగారికి నచ్చ చెప్పడంతో మంచి నిద్ర మీద ఉందేమో మరలా పడుకుని నిద్రపోయింది. ఆదిత్య, అమూల్య ఇద్దరూ హాల్లోకి వచ్చి ఒకరు సోఫాలో మరొకరు దివాన్ మీద పడుకున్నారు. ఇద్దరూ దూరం నుంచి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఎప్పుడు నిద్రపోయారో వాళ్ళకే తెలియదు. మరుసటి రోజంతా ఆనందంగా గడిచిపోయింది. ఆదిత్య కానీ, అమూల్య కానీ, రాజేశ్వరి కానీ ఒక్కరు కూడా నవీన్ సౌమ్యల మధ్య గొడవల గురించిన ప్రస్తావనే తీసుకురాలేదు. మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత సౌమ్య నవీన్తో ప్రయాణమై వెళ్ళిపోయింది. సౌమ్య వెళ్ళిపోయిన తర్వాత రాజేశ్వరి హమ్మయ్యా అని నిట్టూర్పు విడిచింది. ఆ రాత్రి నాకు నువ్వు దొరకడం ఎంత అదృష్టమో కదా కళ్ళు అరమోడ్పులు చేసుకుంటూ చూసింది. ఎందుకో తెలియనట్లు అడిగాడు. సౌమ్య వెళ్లే ముందు నువ్వు చెప్పిన మాటలు విన్నాను. ఓహ్ అదా, మరి చెప్పాలి కదా. ఇప్పుడు చిన్న కారణంతో వస్తే మనం మందలించామని నిజమైన కష్టం వస్తే చెప్పకపోతే ఎలా? అందుకే చెప్పాను, ఏ కష్టం వచ్చినా అన్నయ్య ఉన్నాడని మర్చిపోవద్దని. ఆదిత్య చెప్తుండగానే ఆదిత్య ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ముద్దులతో ముంచేసింది. నవీన్ కూడా ఇలాగే thanks చెప్పాడు. అంటే ముద్దు పెట్టా? నవ్వింది అమూల్య. లేదు, ఓ హామీ ఇచ్చాడు. ఏంటో? మనకు అబ్బాయి పుడితే తన కూతుర్ని ఇచ్చి వియ్యంకుడవుతాడట అన్నాడు ఆదిత్య. అలాంటి ప్రామిస్లు ఏవీ చేయవద్దు ఆదిత్య. పెద్దయ్యాక వాళ్ళ ఇష్టం వచ్చిన వారిని చేసుకుంటారు. ఇప్పుడే ఆ చిన్న మనసులలో ఇలాంటి ప్రమాణాలు పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి అంది అమూల్య. నేను ఎలాంటి ప్రమాణం చేయలేదు, సరే అన్నాను అంతే. మనం అనుకుంటాం, వారికి తెలిస్తే వారు కూడా ఆశలు పెంచుకుంటారు. ఏ కారణం వల్లనైనా పెళ్లి జరగకపోతే ఎంత బాధపడతారు? అమూల్య ముఖంలో ఆందోళన కనిపించింది. ఆదిత్య ఫోన్ తీసుకుని నవీన్ నెంబర్కు కాల్ చేయబోయాడు. ఆదిత్య, ఎవరికి? నవీన్కు అలాంటి ఆశలేవి పెంచుకోవద్దని చెప్పేస్తాను. నా కొడుకు వాడికి ఇష్టమైన అమ్మాయిని చేసుకుంటాడు సీరియస్గా ముఖం పెట్టి అన్నాడు. సరే, ఇప్పుడు ఫోన్ చేయడం ఎందుకు? మనకు అబ్బాయే లేడు కదా. అలా కాదు అమూల్య, తనకు కొడుకు పుట్టి మనకు అమ్మాయి అయినా ఇవ్వాలన్నాడు. ఎలాగైనా వియ్యంకులం కావాలి అన్నాడు. ఫోన్ చేసి మనమిలా నిర్ణయించుకున్నామని చెప్పేస్తాను హడావిడిగా అన్నాడు. ఆదిత్య, మనకు అమ్మాయి అబ్బాయి ఎవరూ లేరు. ఉన్నది నేత్ర ఒక్కటే. ఆల్రెడీ వాళ్లకు పుట్టే పిల్లల కంటే పెద్దది. అవునా, మరి ఎలా? ఇప్పుడు నవీన్కు విషయం చెప్పాలంటే పిల్లో పిల్లాడో కావాలి కదా. ఆదిత్య అమాయకంగా ముఖం పెట్టి అడుగుతుంటే కావాలని ఆడుతున్న నాటకమేమో అని అమూల్యకు అప్పుడు అనుమానం వచ్చింది. నిన్ను దిండు తీసుకుని కొట్టసాగింది. ఆదిత్య పెద్దగా నవ్వసాగాడు. వాళ్ళిద్దరి నవ్వులు గదిలో ప్రతిధ్వనిస్తుంటే అవతలి గదిలోకి ఎక్కడో లీలగా కొడుకు కోడలి నవ్వులు రాజేశ్వరి చెవులకు చేరి సంతోషంగా మనసులోనే వారి కలలు నిజం కావాలని, ఎప్పుడూ ఇలాగే ఆనందంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ గాల్లోకి చూస్తూ నమస్కారం చేసింది. ఆవిడ కొడుకు జీవితం గురించి కన్న కలలను గుర్తు చేసుకుంటూ ఇదే ఇదే నేను కోరుకుంది అనుకుంటూ మనస్ఫూర్తిగా మనసులోనే బాబాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంది. అవసరం అంటావా ఆదిత్య ఛాంబర్లోకి అన్నిసార్లు వెళ్ళడం? నాకైతే ఇది ఆఫీస్లా లేదు, వాళ్ళ ఇల్లులా బిహేవ్ చేస్తున్నారు. అసహనంతో రామ్జీ ముఖం జేవురించింది. నేనొకటి చెప్పనా? మాకెవరికీ ఎబ్బెట్టుగా అనిపించనిది నీకెందుకు అనిపిస్తుంది చెప్పు? నువ్వు వారిద్దరి పట్ల అకారణ ద్వేషం పెంచుకున్నావు. అసలు ఆదిత్యతో గొడవ కూడా అనవసరం కదా. ఇప్పటికైనా అంతా వదిలేయి. నీకు వాళ్ళు నచ్చకపోతే కంపెనీ మారడానికి ప్రయత్నించు. ప్రతిరోజు ఈ సొద వద్దు. చంద్ర కోపాన్ని అణుచుకుంటూ ఓపికగా చెప్పాడు. రామ్జీ ముఖం గంటు పెట్టుకున్నాడు. రామ్జీకి ఆదిత్య అమూల్యల అన్యోన్యత చూస్తే ఒళ్ళంతా భగభగ మండుతున్నట్లుగా ఉంటుంది. ఆదిత్య బెడ్రూమ్లో ఓ మూలగా ఉన్న టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటే అమూల్య బెడ్ మీద పడుకుని వీక్లీ చదువుతూ కూర్చుంది. కాసేపయ్యాక ఆదిత్య దగ్గరగా వచ్చి ఆదిత్య పక్కనే కుర్చీ వేసుకుని కూర్చుంది. ఆదిత్య పక్కకు తిరిగి అమూల్య వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. చాలా ఉందా వర్క్? జాలిగా అడిగింది. నువ్వెళ్ళి పడుకో అమూల్య, పని చేసుకుంటూనే అనునయంగా చెప్పాడు. వచ్చి బెడ్ మీద పడుకుంది. కాసేపయ్యాక లేచి వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఆదిత్య దగ్గర టేబుల్ మీద పెట్టింది. మధ్యలో దాహమైతే తాగు. ఆదిత్య ల్యాప్టాప్ పక్కన పెట్టి వచ్చాడు. ఏంటి నిద్ర పట్టలేదా? అమూల్య కళ్ళల్లోకి చూస్తూ ప్రశ్నించాడు. ఊహూ, గారంగా అంది. జోలపాడనా? ఆదిత్య అమూల్యను ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నాడు. ఓ గంట గడిచాక తన చుట్టూ చేయి వేసి హృదయానికి హత్తుకొని నిద్రపోతున్న అమూల్యను అమూల్య చేతిని చిన్నగా తప్పించి దిండు అమూల్య పక్కగా ఉంచి అమూల్య చెయ్యి దిండు మీద ఉంచి లైట్ ఆర్పి టేబుల్ దగ్గర టేబుల్ లైట్ ఆన్ చేసుకుని మరలా పనిలో మునిగిపోయాడు. తెల్లవారుజామున 5ంటికి వర్క్ పూర్తి చేసి వచ్చి పడుకున్నాడు. ఆఫీస్కు బయలుదేరుతుండగా రాజేశ్వరి గబగబా వచ్చి ఇద్దరూ నోళ్లు తెరవండి, ఇద్దరి నోట్లో రవ్వలడ్డు పెట్టింది. ఏంటమ్మా విశేషం? ఆశ్చర్యంగా అడిగాడు ఆదిత్య. సౌమ్య నీళ్ళోసుకుందట, నువ్వు మేనమావవు కాబోతున్నావు.
మీరమ్మమ్మ కాబోతున్నారా ఆంటీ, కంగ్రాట్స్ అమూల్య సంతోషపడిపోయింది. అవును, ఇక మీదే ఆలస్యం అంది రాజేశ్వరి. అమూల్య సిగ్గుపడటం చూసి ముచ్చటపడ్డాడు ఆదిత్య. కారులో వెళ్తుండగా మీ పిన్ని నాకు ఫోన్ చేసింది ఆదిత్య అన్నాడు. నాకు చేయలేదే ఆశ్చర్యంగా అడిగింది అమూల్య. ఇంట్లో కష్టంగా ఉందట, నువ్వు లాస్ట్ మంత్లో కూడా మనీ పంపించలేదట కదా? ఎందుకు పంపించలేదు? నిన్నడిగి పంపించాలనుకున్నాను మెల్లగా అంది. నన్ను అడగడం ఎందుకు? మామూలుగా ఎంత పంపిస్తావో అంత పంపించి మిగిలినది అకౌంట్లో ఉంచుకో. పెళ్ళికి రిసెప్షన్కి బాగా ఖర్చయింది కదా. పర్లేదు, సేవింగ్స్ ఉన్నాయి, లేనప్పుడు అడుగుతాను, సరేనా? కొన్నిసార్లు ఎంత తెలివి తక్కువగా ప్రవర్తించింది. చుట్టూ ఉన్న ప్రపంచంలో అవకాశవాదులను ఎక్కువగా చూడటం వల్ల ఏమో కానీ ఆదిత్యను ఎన్నోసార్లు సందేహించింది. ఎలాగో దేవుడు చల్లగా చూడబట్టి ఆదిత్య తనవాడయ్యాడు. రోడ్డు వైపు చూస్తూ డ్రైవింగ్ చేస్తున్న ఆదిత్య వైపు ఆరాధనగా చూస్తూ ఉండిపోయింది అమూల్య. ఆఫీస్లో లంచ్ అవర్లో ఆదిత్య భోజనానికి రాకపోవడంతో పిలిచేందుకు వెళ్ళింది అమూల్య. చాంబర్లో కిటికీ అద్దం మీద రెండు చేతులు ఉంచి నిటారుగా నిల్చొని బయటికి చూస్తూ తీవ్రంగా ఆలోచిస్తున్న ఆదిత్య కనిపించాడు. ఆదిత్య, ఏంటి లంచ్కు రాకుండా? తలుపు తోసుకుని వెళ్తూ ప్రశ్నించింది. ఏం ఆలోచిస్తున్నాడో కానీ అంతెత్తున ఉలిక్కిపడ్డాడు. ఏమైంది ఆదిత్య? నివ్వెరపోయింది అమూల్య. ఏం లేదు, నాకు ఆకలి కావడం లేదు, నువ్వెళ్ళి భోంచేయి. ఊహూ, నువ్వు తినకుండానా? నా వల్ల కాదు, కొద్దిగా తిను, నా కోసం. ఏమైంది, ఎలా ఉన్నావు? గబగబా దగ్గరకు వెళ్ళి నుదుటి మీద చెయ్యి వేసి చూసింది. చల్లగానే ఉంది. తలనొప్పిగా ఉందా? ఆందోళనగా అడిగింది. పద లంచ్ చేద్దాం చిన్నగా నవ్వి ముందుకు కదిలాడు. ఓ రోజు సాయంత్రం ఇంటికి రాగానే డాడీ పరిగెత్తుకుంటూ ఆదిత్యను హత్తుకున్న నేత్రం చూసి నన్ను అసలు పట్టించుకోవడం లేదు దిగులుగా ముఖం పెట్టింది అమూల్య. నీకు హగ్ చేసుకోవాలనిపిస్తే నేనున్నాను కదా. ఆదిత్య నేత్రనెత్తుకుని అమూల్య చెవి దగ్గర మెల్లగా గొనిగాడు. నిన్ను ఆదిత్య చెవి పట్టుకుంటుంటే నేత్ర చెయ్యి లాగేసింది. నీ మీద ఈగను కూడా వాల్నివ్వదు. అమూల్య నవ్వుతూ లోపలికి వెళ్ళింది. సౌమ్య నెలలు నిండిన తర్వాత ఆదిత్య అమూల్య వెళ్ళి సారె పెట్టి సీమంతం చేసి కాన్పుకు పుట్టింటికి తీసుకువచ్చారు. రాత్రి పడుకోబోయేటప్పుడు ఏంటలా ఉన్నావు అమూల్య? ఆదిత్య లాలనగా అడిగాడు. వీకెండ్లో డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుంటాను మెల్లగా అంది. ఏమైంది, ఆరోగ్యం బాగోలేదా? వీకెండ్ వరకు ఎందుకు, రేపే వెళ్దాం అన్నాడు ఆదిత్య. మొన్నొకసారి పిన్ని కూడా అడిగింది, ఏమీ విశేషాలు లేవా అని అంది అమూల్య.
మన పెళ్ళయ్యి సంవత్సరమే అయింది, ఇంతలోనే పిల్లలు లేరని బెంగ? చిలిపిగా నవ్వాడు ఆదిత్య. అయినా అమూల్య ముఖంలో మార్పు రాకపోవడంతో సరే సరే వీకెండ్ డాక్టర్ దగ్గరకు వెళ్దాం ఒప్పేసుకున్నాడు. ముందు నేను మాత్రమే టెస్ట్ చేయించుకుంటాను, డాక్టర్ అవసరం అంటేనే నువ్వు. ఊహూ, పిల్లలు కావాలంటే భార్యాభర్తలిద్దరూ చూపించుకోవాలి. అవసరం లేదు, నాకు తెలిసి నీలో ఏ లోపం ఉండి ఉండదు. ఆదిత్య ఎందుకో ఆ మాటకు మౌనంగా ఉండిపోయాడు. లోపం కాదు, సమస్య. సరే రేపు వెళ్దాం అనుకున్నట్లుగానే ఓ శనివారం డాక్టర్ దగ్గరకు వెళ్లారు. సాయంత్రానికి అమూల్యకు టెస్టులన్నీ పూర్తయ్యాయి. టెస్ట్ రిపోర్ట్లు మరుసటి రోజు వస్తాయని చెప్పడంతో ఇంటికి వచ్చేశారు. ఆదివారం డాక్టర్ టెస్ట్ రిజల్ట్స్ చూసి ఎలాంటి సమస్య లేదని, మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం తప్ప మరో మార్గం లేదని, ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూడమని చెప్పింది. ఎందుకైనా మంచిది, మీరు కూడా ఒకసారి టెస్ట్ చేయించుకోండి డాక్టర్ ఆదిత్యకు సలహా ఇచ్చింది. అలాగే ఈసారి శనివారం వస్తాను డాక్టర్ మాటిచ్చి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత బెంగ తీరిందా? అమూల్య ముక్కుపట్టి ఊపుతూ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ అన్నాడు. ఆదిత్యను ప్రేమగా అల్లుకుపోయింది. అన్నాడే కాని ఆదిత్యకు ఆ తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికే కుదరలేదు. ప్రతి వీకెండ్లో చెన్నైలో కంపెనీ వ్యవహారాలు చూసుకునేందుకు వెళ్ళవలసి రావడంతో శనివారం వెళ్ళి ఆదివారం రాత్రికి వచ్చేసేవాడు. మొదటిసారి వెళ్ళి వచ్చినప్పుడు ఆదివారం రాత్రి 11ంటికి వచ్చిన ఆదిత్యకు భోజనం వడ్డిస్తూ, ఆది, ఇక ముందు నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా అమూల్యను కూడా తీసుకువెళ్ళు. నిన్నంతా సరిగా అన్నం నీళ్లు లేవు. దిగులు పడి కూర్చుంది. తల్లి హెచ్చరించింది. ఆదిత్య మౌనంగా తల ఊపాడు. ఓ బిడ్డ పుట్టేంతవరకు ఇలాగే ఉంటారు. ఆ తర్వాత భర్తను అస్సలు పట్టించుకోరు. మరలా తనే నచ్చ చెప్తున్నట్లుగా అంది. ఏంటి అమూల్య, డాక్టర్ మనసు ప్రశాంతంగా ఉంచుకోమంటే ఒక్కరోజుకే ఇలా అయితే ఎలా? నిన్ను తీసుకువెళ్ళినా హోటల్లో నిన్ను ఒక్కదాన్నే విడిచిపెట్టి నేను కంపెనీ పనులు చూసుకోవాలి. నా మనసంతా నీ దగ్గరే ఉంటుంది. ఇక్కడ ఉంటే నాకు నీ గురించి దిగులు ఉండదు. అమూల్య మౌనంగా ఉండిపోయింది. అమూల్య కళ్ళల్లో నిరాశ నిస్పృహలు ఆదిత్యను మరింత కల్లోల పెడుతున్నాయి. ఏమిట్రా? ఆప్యాయంగా అడిగాడు. చిన్న వయసులో పెళ్ళైతే పిల్లల కోసం తాపీగా ఎదురు చూడవచ్చు, కానీ వయసు కూడా ఎక్కువే కదా. అమూల్య స్వరంలో బాధ ఆదిత్య మనసును కమ్మేసింది. డాక్టర్ అది కూడా సమస్య కాదు, 10 ఏళ్ల వరకు పిల్లల విషయంలో ఇబ్బంది లేదు అని చెప్పిందా? అనునయంగా నచ్చచెప్పాడు. ఏంటి అమూల్య, ఇది నువ్వు కాదు, ఇంత బేలగా ప్రవర్తిస్తున్నావేంటి? అప్పుడే ప్రయాణం చేసి వచ్చాడేమో ఆదిత్య స్వరంలో విసుగు కనిపించింది. అయ్యో సారీ, విసిగించానా? వెంటనే మామూలుగా అయిపోయి ఆదిత్య నడుము చుట్టూ చేతులు వేసింది. అదేం లేదు అమూల్యను దగ్గరకు తీసుకుంటూ అన్నాడు. నెక్స్ట్ వీకెండ్ నువ్వు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరకు వెళ్ళకపోతే ఒప్పుకోను అమూల్య హెచ్చరించింది.
కాళ్ళు చేతులు కట్టేసి అంబులెన్స్ పిలిచి లాక్కెళ్తావేమో పెద్దగా నవ్వాడు. సౌమ్యకు పాప పుట్టింది. ఆదిత్య చెన్నై వెళ్లడంతో రాజేశ్వరి, అమూల్య ఇద్దరే హాస్పిటల్కు ఇంటికి తిరగడంతో కష్టపడ్డారు. నవీన్కు ఫోన్ చేయగానే వెంటనే వచ్చేశాడు. పాపకు నిర్వి అని పేరు పెట్టారు. నేత్ర సంతోషానికి అవధుల్లేవు. ఎప్పుడూ పాప దగ్గరే ఉండేది. బారసాల అయిన తర్వాత నవీన్ సౌమ్యని ఎక్కువ రోజులు హైదరాబాద్లో ఉంచలేదు. ఇంట్లో వాళ్ళ అమ్మగారు చూసుకుంటారని తీసుకువెళ్ళాడు. టుడే దీపూస్ బర్త్డే. ఫోన్లో రిమైండర్ గుర్తు చేయడంతో వెంటనే దీపుకు ఫోన్ చేసింది. హాయ్ దీపు. అమూల్య, ఎన్నింటికి వస్తున్నావు? ఎక్కడికి? మా ఇంటికి. మీ ఇంటికెందుకు? నీకు బర్త్డే విశేష చెప్పాలని ఫోన్ చేశాను. దొంగ, అబద్ధాలు చెప్పకు. నన్ను సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నావు కదూ. ఇప్పుడే ఆదిత్యను నిన్ను బేకరీ దగ్గర చూశాను. ఎన్నింటికి వస్తున్నారు? అది చెప్పు ముందు. లంచ్ ఏర్పాట్లలో ఉన్నాను. నేత్రను కూడా తీసుకువచ్చారా? నిజంగా నన్ను చూశావా? నవ్వింది అమూల్య. నిన్ను సరిగా చూడలేదు కానీ ఆదిత్యను మాత్రం స్పష్టంగా చూశాను. కేకు పట్టుకుని నా ముందు నుంచే వెళ్ళారు. నువ్వేమో కారులో ఉన్నావు. అనవసరంగా టైం వేస్ట్ చేయక చెప్పవే. ఎన్నింటికి వస్తారు? దీపు హడావిడి పడిపోయింది. నా మాట నమ్ము దీపు, మేము అసలు బెంగళూరు రాలేదు. ఆదిత్య కంపెనీ పని మీద చెన్నై వెళ్ళాడు. సరే, ఆదిత్య అక్కడి నుండి ఇక్కడికి రావచ్చు కదా. ఏంటో, సరే ఉంటాను, విషెస్ చెప్పే మరి అంది. ఫోన్ పెట్టేసిన దీపు ఆలోచనలో పడింది. ఆదిత్య పక్కన కారులో ఉన్న అమ్మాయి ఎవరు? ఎవరో ఆఫీస్ వారే ఉంటారు అనుకోవడానికి అమూల్యకు చెన్నై వెళ్తున్నానని ఎందుకు చెప్పాడు? ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.